మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో నా ఆత్మీయ సహోదరులందరికీ వందనములు. నేను మీ ఆత్మీయ సహోదరి సత్య. ఈరోజు మనం ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. ప్రజెంట్ క్రిస్టియానిటీలో చాలామంది పాస్టర్స్ ఉన్నారు, పాస్టర్లు ఉన్నారు, చాలామంది దైవజనులు అనబడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈ రోజుల్లో క్రిస్టియానిటీ ఎలా ఎలా జ ఎలా తయారైంది అంటే, ఎవరైనా రావచ్చు, ఎవరైనా రావచ్చు, నేను పాస్టర్ అని చెప్పి కొంతమంది గుంపును పోగు చేసుకుని సంఘాన్ని సంఘాన్ని ఏర్పాటు చేసుకుని వాళ్ళతో ఏ సాక్ష్యాలైనా చెప్పించవచ్చు, వాక్యం ఏ విధంగానైనా చెప్పచ్చు. వాళ్ళు చెప్ప చెప్పేటటువంటి వాక్యం వాక్యానుసారంగా ఉందా లేదా అని ప్రశ్నించేవారంటూ ఈ రోజుల్లో ఎవరు కనిపించట్లేదు. అంటే ప్రజెంట్ క్రిస్టియానిటీకి ఒక నాయకుడు, ఒక నాయకత్వం, ఒక అజమాయిషి చేసేవాళ్ళంటూ ఎవరూ లేరు. ఎవరైనా రావచ్చు, ఒక సంఘాన్ని స్థాపించవచ్చు, సంఘాన్ని స్థాపించవచ్చు, తన ఇష్టం వచ్చిన బోధలు చేసుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళు ఎవరినైనా తీసుకురావచ్చు, వాళ్ళతో ఏ విధమైన సాక్ష్యాలైనా చెప్ చెప్పించవచ్చు. ఆ చెప్పే సాక్ష్యాల వల్ల దేవుని నామానికి అవమానం జరుగుతుందా, లేకపోతే తమక తమ జనాలు పోగు చేసుకోవాలనే ఉద్దేశంతో, లేకపోతే జనాలని ఆకర్షించుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళు తీసుకొచ్చి సాక్ష్యాలు చెప్పిస్తున్నారా అని మనం అర్థం చేసుకోవచ్చు. ఆ సాక్ష్యాన్ని చూస్తే ఈ విధంగా ఈ రోజుల్లో చెప్పేటువంటి సాక్ష్యాలు ఏ విధంగా ఉన్నాయంటే, అది వాక్యానుసారంగా ఉన్నా లేకపోయినా వాళ్ళకి అవసరం లేదు. కానీ అది కొంతమంది జనాల్ని దేవుని సన్నిధికి అంటే చర్చికి తీసుకొస్తే చాలు అన్నట్టుగా ఉన్నాయి. అలా ఒక ఆవిడ చెప్పిన సాక్ష్యం అంటే ఒక యాదమ్మ అని చెప్పే సాక్ష్యమే ఈ రోజు మనం మాట్లాడుకుందాం.
నామంలో పరలోక బంగారంలో నుంచి ఒక తులం గొలుసు రోడ్డు మీద పడును గాక అని ప్రార్థన చేసుకున్నా. నాలుగు గంటలకు అడిగిన ఏడు గంటలకు ఉప్పల రింగ్ రోడ్ కాడ దొరికిందండి. హైదరాబాద్లో ఉప్పల్ అనే ఏరియా ఒకటి ఉంటుంది. తులం అంటే తులమే. ఏసు నామానికి మహిమ కలుగును గాక. అదే.
అదేవిధంగా ఈవిడి, ప్రభువా పరలోకంలో చాలా బంగారం ఉంది కదా, నాకు అందులో ఒక తులం బంగారం ఇవ్వు ప్రభువా అని యేసు నామం ప్రార్థన చేసిందంటండి. ఆవిడ ప్రార్థన నాలుగింటికి చేసిందంట. అలా ఆవిడ నడుచుకుంటూ వెళ్తుంటే దారిలో ఒక తులం గొలుసు దొరికిందంట. అంటే ఈవిడ తులం గొలుసు పరలోకం నుంచి నాకు పంపించాడు దేవుడు అని చెప్తుంది. తులం గొలుసు అడగడం ఎందుకంటే పరలోకంలో చాలా బంగారం ఉంటుంది కదా, ఒక టన్ను బంగారం ఇవ్వు ప్రభువా అంటే ఇస్తాడు కదా. తులం గొలుసు ఇచ్చిన వాడు టన్ను బంగారం ఇవ్వలేడా? ఇస్తాడు కదా. అసలు ఎంత వెటకారంగా ఈవిడ దేవుని నామాన్ని దేవుని నామాన్ని అవమానపరుస్తుంది.
అంటే యేసు నామమున ఏది అడిగినా దేవుడు ఇస్తాడని ఈవిడ చెప్తుంది కదా. ఈ సాక్ష్యాలు ఉన్న బయట వాళ్ళు ఎంత వెటకారంగా మాట్లాడుతున్నారు, ఎంత విధంగా ఏ విధంగా దేవుని నామాన్ని అవమానపరుస్తూ ఈ యొక్క సాక్ష్యాన్ని ట్రోల్ చేస్తున్నారు. అలాగే ఈవిడ మనవలు కావాలని అడిగిందంటండి. ఇద్దరు మనవలు ఇద్దరు మనవలు కావాలని అడిగిందంట. దేవుడు ఇద్దరు మనవలు ఇచ్చాడంట. తర్వాత మళ్ళీ ఈవిడి ఎలా ప్రార్థన చేసిన తర్వాత మంచి అల్లుడు కలుగును గాక అన్నదంట. యేసునామను ప్రార్థన చేసిందంట, మంచి అల్లుడు వచ్చాడంట. ముందు మనవల కోసం ప్రార్థన చేసి తర్వాత అల్లుడి కోసం ఏ విధంగా ప్రార్థన చేసిందో ఆవిడకే తెలియాలి మరి. అదే విధంగా ఆవిడకి గర్భసంచి లేదటండి. తన బిడ్డ చనిపోయినప్పుడు గర్భసంచి కూడా తీసారంట. తర్వాత గర్భసంచి కావాలి ప్రభువా అని యేసునామను ప్రార్థన చేసిందంట. దేవుడు యేసునామమున ఆవిడ గర్భసంచి ఇచ్చేసాడంట. అసలు ఆవిడ ఇచ్చింది గర్భసంచ?
మనం కలిగి ఉన్నాం. ఏటీఎం దగ్గరకు పోయి ప్రార్థన చేసిన ఏసు నామములో దీంట్లో డబ్బులు వచ్చును గాక. రెండు వందల డెబ్బై రూపాయలున్న నా అకౌంట్లో లక్ష అరవై నాలుగు వేలు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. దేవునికి మహిమ కలుగును.
ఈ ఆదమ్మ దగ్గర డబ్బులు లేవంటండి. ఒక రోజు డబ్బులు లేకపోతే ఆవిడ ఏటీఎం దగ్గరికి వెళ్ళిందంట. ఏటీఎం దగ్గరికి వెళ్ళి కార్డు అక్కడ పెట్టి ప్రార్థన చేసిందంటే యేసునామములో, ప్రభువా నా కార్డులో డబ్బులు రావాలి అని. అప్పటికి ఆవిడ కార్డులో రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే ఉన్నాయంటండి. కానీ ఆవిడ ప్రార్థన చేసిన వెంటనే పరలోకం నుంచి దేవుడు స్పందించి వెంటనే ఆవిడ అకౌంట్లోకి ఒక లక్ష అరవై నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు రూపాయలు వెంటనే వేస్తాడంట. ఇది వినే వాళ్ళకి చూసే వాళ్ళకి అసలు ఎంత వెటకారంగా ఉందండి. దేవుడు నామాన్ని ఎంతగా అవమానపరుస్తుంది ఆవిడ. అంటే దేవుడు ప్రార్థన చేయగానే డబ్బులు వేసేస్తాడా? అంటే మనకి ఏ కష్టము పడవనవసరం లేదా? మనం డైలీ చేసే పనులు, బిజినెస్, లేకపోతే ఏదైనా కాయా కష్టం ఏది చేయకుండానే దేవుడు మన అకౌంట్లో డబ్బులు వేసేస్తాడా? ఇది వాక్యానుసారమేనా? అసలు ఎవరైనా ప్రశ్నిస్తున్నారా? వాక్యమే తెలియని అవసరం లేదండి. ఇది ఈ మాత్రం తెలియడానికి ఎవరికైనా ఉచితంగా డబ్బులు ఎవరికీ రావు. వాక్యం ఏం చెబుతుంది? మీరు కష్టపడకుండా ఆహారం తినొద్దని వాక్యం చెబుతుంది. అలాంటి దేవుడు ఉచితంగా ఏ పని చేయకుండా ప్రార్థన చేస్తే యేసునామములో లక్షలు లేకపోతే కోట్లు మన అకౌంట్లో వేసేస్తాడా? ఇది పచ్చి అబద్ధం కదా. ఈ పచ్చి అబద్ధాన్ని ఆవిడ సోషల్ మీడియా ద్వారా అందరికీ తెలిసేలా చెప్తుంది కదా. దేవుడి నామాన్ని ఎంతగా అవమానపరుస్తుంది. ఎంతమంది క్రిస్టియన్స్ అనే అనబడిన వాళ్ళు చూస్తున్నారు ఈ సాక్ష్యాన్ని, ఎంతమంది స్పందిస్తున్నారు. ఒకవేళ మాలాంటి వాళ్ళు ఒకరు ఇద్దరు స్పందించినాయండి ఏమంటారంటే, నీకెందుకు, నీ యొక్క సువార్త ఏదో నువ్వు చేసుకో, నీ పని ఏదో నువ్వు చేసుకో, వాళ్ళని దేవుడు చూసుకుంటారులే, రాకడ సమయంలో కోత సమయంలో దేవుడు చూసుకుంటారులే, నువ్వు ఎవరికి తీర్పరగా ఉండొద్దు, తీర్పు తీర్చేవాడు దేవుడే అని ఇలాంటి వెటకారంగా మాట్లాడతారండి. అంతేకాని ఎవరు కూడా స్పందించరు. ఇవి వీళ్ళ వల్ల దేవుడు నామం అన్యజనులతో ఎంతగా అవమానపరచబడుతుందో అది నిజమైన విశ్వాసకు మాత్రమే తెలుస్తుంది.
ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా మీ సంఘంలో లేకపోతే మీరు ఇతర ఉపదేశాల్లో ఎక్కడైనా సరే ఇలాంటి సాక్ష్యాలు కానీ విన్నట్టయితే ఆ సాక్ష్యాల మీ సాక్ష్యాలను మీరు ప్రశ్నించండి, వాళ్ళని అడగండి, మీరు ఇలాంటి సాక్ష్యాలు చెప్తున్నారంటే ఇది వాక్యానుసారంగా లేదు కదా అని వారిని ప్రశ్నించండి. అప్పుడు మాత్రమే ఇలాంటి సాక్ష్యాలు అనేవి మన సంఘాల్లోనికి అదే విధంగా సోషల్ మీడియాలోనికి రావడం అనేది తగ్గుతూ ఉంటుంది. ఇది మనందరికి బాధ్యత. ఆ యొక్క బాధ్యతతోనే ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. నేను మీ ఆత్మీయ సహోదరి సత్య. ప్రభువైన యేసుక్రీస్తు కృప మనందరికీ తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. Thank you, thank you for all.